ప్రభాకర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ సంప్రదాయం ఎప్పటి నుంచి అందుబాటులో ఉంది మీకు తెలిసినంత వరకు?
మన ఈ గ్రామంలో నాకు తెలిసిన వరకు కూడా మా ఏజ్ కూడా యాభై సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి పెద్దలను అడిగినా కూడా ఇది దగ్గర దగ్గర వంద సంవత్సరాల పైనే ఉన్నట్టుంది. ఇది ఎవరైనా కూడా ఆ ఏజ్ వాళ్ళు వంద సంవత్సరాలు ఎనభై తొంభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ సాంప్రదాయం, ఈ బోనాలు, ఈ బండ్లు ఇవన్నీ ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయమే. ఈ గ్రామంలో శ్రీరామ్ నగర్ గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారు పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు, ఈదమ్మ బోనాలు, బండ్లు కట్టడము, ఈ బండ్లు కూడా గ్రామం చుట్టూ తిరిగి గ్రామం బయట ఉన్నటువంటి అమ్మవార్లందరూ కూడా చుట్టూ చుట్టూ ఊరికి నాలుగు దిక్కులో ఉన్నటువంటి అమ్మవారు అందరికీ కూడా ఊరేగింపుగా బాణ ఎడ్ల ఎడ్ల బండ్లతోని ఎడ్ల బోనాలతోని ఎడ్లు బోనాలు తింపడం జరుగుతున్నది. అది కొంత తరాల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయమే కాబట్టి ఇప్పుడు కూడా అదే సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ బోనాల పండుగ మా శ్రీరామ్ నగర్ గ్రామంలో పండుగ అంటే పోచమ్మ బోనాల కంటే ఎక్కువ ఈదమ్మ బోనాలే, బండ్ల బండ్లతోనే ఎక్కువ వచ్చినటువంటి చుట్టాలు కానీ బంధుమిత్రులు కానీ అందరూ కూడా ఈ బోనాల్లో పాల్గొని చాలా అంటే ఒక పద్ధతిలో నడుపుతూ ఉన్నాం కాబట్టి చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఈరోజు కాదు, ఇంకా తరతరాల నుంచి కూడా ఇంకా ముందుకు పోవడానికి వీలున్నది. ఎందుకంటే
మీరు చూసినంతలో అంటే ఎన్ని బండ్లు పోతుండే ఈ జాతరకు?
మేము చిన్న ఉన్నప్పుడు దగ్గర దగ్గర ముప్పై బండ్లు నలభై బండ్ల వరకు కూడా బండ్లు కట్టడం కట్టడం జరిగింది. రాను రాను వ్యవసాయం తగ్గుతూ ఉన్నది. ముప్పై నలభై బండ్లకు తక్కువ ఎప్పుడు లేదు. అంటే ఈ మధ్య కాలంలో తక్కువ వస్తున్నాయి. తక్కువ అంటే లేవు, బండ్లు లేవు కాబట్టి ఎడ్లు తగ్గినాయి, బండ్లు కూడా తక్కువైనాయి. ట్రాక్టర్లు ఇప్పుడు ఈ ట్రాక్టర్లు వస్తున్నాయి, ట్రాక్టర్లు తిరుగుతూ ఉన్నారు. ఎడ్లు ఎడ్ల బండ్లు తగ్గింది కాబట్టి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా వ్యవసాయం చేసే ప్రతి రైతు దగ్గర కూడా అప్పుడు ఎడ్లు ఉంటుండే, బండ్లు ఉంటుండే కాబట్టి ప్రతి బండి కూడా ఆ రోజు తింపేవాళ్ళు. బండ్లు లేని వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న గిగ్గెలతోని తింపేవాళ్ళు. ప్రతి బండి కూడా తింపేవాళ్ళు కాబట్టి ప్రతి గుడి దగ్గర కూడా అప్పుడు రైతులు వ్యవసాయం చేసి జొన్నలు కానీ ఇంకెట్లాంటివి ఉన్నా కూడా గుడి చుట్టుముట్టు తిరిగేవాళ్ళు. అప్పుడు ఏ రైతు కూడా మా పొలాలకి వెళ్ళి వద్దనే ఆలోచన లే లేదు. అప్పుడు బండ్లు వస్తే మాకు అదృష్టం కలిసి వస్తుందనే పండుగ రోజు కూడా అందరూ కూడా మంచిగా సమిష్టిగా చేసేవాళ్ళు కూడా. ఇప్పుడు ఇప్పుడు కూడా అదే పద్ధతిలో మేము మీ యువకులం అయినా కూడా అదే పద్ధతిలో ఇప్పుడు ముందుకు పోతూ ఉన్నాం. ఇక రాను రాను ఇంకా అంటే ఈ పండుగ ఇంకా ముందుకు అంటే ఎడ్ల బండ్లు తగ్గినా కూడా ఇప్పుడు పనిముట్లు అనేది చేంజ్ అయిపోతున్నాయి కాబట్టి టెక్నాలజీ పెరిగింది కాబట్టి అదే పద్ధతిలో కూడా ఈ పండుగ కూడా ముందుకు తీసుకుపోవడానికి మనందరం కూడా ఆస్కారం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఈ పండుగను మనం అందరం కూడా సమిష్టిగా ఇతరులకు ఆదర్శంగా ఉండే విధంగా మన అందరం కూడా ఈ పండుగను చేసుకోవాలని చెప్పి కోరుతూ ఉంటూ కోరు కోరుకుంటున్నాం.
తీసుకోతారని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనం అనేది మన సంప్రదాయం అనేది మనం హిందువులం అనేటోళ్ళము. మన పండుగను పోగొట్టుకోవడానికి తగ్గించుకోవడానికి ఎవరము ఇంట్రెస్ట్ లేదు. ప్రతి మనకున్నటువంటి పండుగను రోజు రోజు ప్రతి సంవత్సరం కూడా పండుగను ఇంప్రూవ్ చేస్తున్నారు కానీ తగ్గిస్తలేరు ఎవరు కూడా.
అంటే వెస్ట్రన్ కల్చర్ వచ్చినాక డీజేలు, ప్యాడ్ బ్యాండ్లు రకరకాలుగా పెడుతున్నారు కదా, ఈ ఎడ్ల బండ్లు అంత ఇంట్రెస్ట్ చూపిస్తారంటావా?
అంటే మన సంప్రదాయం కాబట్టి మనం ఖచ్చితంగా ఎడ్ల బండ్ల మీద దాన్ని ఫోకస్ చేయవలసిందే. మన సాంప్రదాయాన్ని మనం పోగొట్టుకోలేం కదా, మన కులవృత్తి మనం తగ్గించుకోలేం కదా. ఖచ్చితంగా ఏ ఇప్పుడు ఎన్ని బ్రాండ్లు వచ్చినా, ఎన్ని డీజిల్ వచ్చినా, ఏది వచ్చినా కూడా ఈరోజు మనం పండుగ ఈదమ్మ బోనాలు, బండ్ల బోనాలే. దీని పేరు మార్చలేం కదా. బండ్ల బోనాలు అంటే బండ్ల బోనాలు పాటించవలసిందే. మనం కిరాయికి తెచ్చుకుంటామా, మనం కొనుక్కుంటామా, ఎట్లా చేస్తామా? ఈ పూటకు మనం అయితే మనం అందరం కూడా ఇక్కడ గ్రామంలో గ్రా గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా, కానీ యువకులు కూడా, ఇవాళ రైతులు అంటే యువకులు కూడా వ్యవసాయం చేసే యువకులు, కానీ ఈ పూటకు మన పండుగను మనం తగ్గించుకోవడానికి వీలే లేదు. ఏ రకంగా కూడా ఈ పండుగ ఖచ్చితంగా మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఉన్నది కాబట్టి దాన్ని తగ్గించుకోవడానికి వీలేదు.
గత పది సంవత్సరాలుగా సర్పంచ్గా మీరే ఉన్నారు, అంటే పది సంవత్సరాలు సంది చేస్తారు, ఎట్లా అనిపించింది మీకు ఇది?
ప్రతి పండుగ కూడా ప్రతి సంవత్సరం మనకు ఉన్నటువంటి పండుగలు పన్నెండు పండుగలు సమిష్టిగా అందరం కలిసి బాగా చేస్తూ ఉన్నాం. పది సంవత్సరాలలో ప్రతి సంవ ప్రతి సంవత్సరానికి మనం పండుగ బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాం. కానీ పండుగ లోపల ఏ తేడానే లేదు. ఈ ప్రతి సంవత్సరం కూడా ఎక్కువనే చేస్తున్నాం మనం. పండుగ పోతాం, వినాయకుని పండుగ కానీ అమ్మవారి పండుగ కానీ దానికంటే ఎక్కువ కూడా మనం ఏంటంటే ఇది మన పెద్దలు సృష్టించినటువంటి పండుగ కాబట్టి ఈ పండుగకు చాలా ప్రాముఖ్యత ఉన్నది మన పండుగ, ఈ బోనాల పండుగ.
అంటే అప్పుడప్పుడు చెదురు ముదురు ఘటనలు జరుగుతుంటాయి కదా, అటువంటి అప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఏం లేదు, మనందరం కలిసి ఉంటాము, సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. దీని మీద మనం పెద్ద ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. మనమే కాబట్టి అనుకుంటున్నాం, పండుగలో కాబట్టి అనుకుంటుంటాము, అది ముందుకు పోతూనే ఉంటుంది. పండుగ ఆపం కదా, పండుగ ఆపేది లేదు. సమ చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడుతుంటే దాన్ని సాల్వ్ చేసుకొని ముందుకు పోవాల్సిందే. పండుగ ఏ రోజు ఆపేయలేదు, ఎవరు కూడా ఆపేయలేదు. మా నాకంటూ సంతోషాన్ని ఇస్తున్నది ప్రతి పండుగ కూడా. నేను అందరినీ కలుపుకొనే పోతున్నాం, అందరినీ కలుపుకుంటూ పోవడమే మన బాధ్యతే. ఒక్కొక్కరు ఇబ్బందులు వస్తూ ఉంటే దాన్ని సాల్వ్ చేసుకొని ముందుకు పోవడమే. నాకేమో ఎప్పుడు ఏ పండుగ కూడా ఇబ్బంది లేదు,
యువతలో ముందున్నంత ఉత్సాహం ఇప్పుడు ఉందంటారా?
నాకంటే ఎక్కువ ఉన్నది. ఇప్పుడు అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని రకాల ఆలోచన వచ్చింది కాబట్టి అప్పటికంటే ఎక్కువ ఉత్సాహంతో ఉన్నారు ఇప్పుడు యువకులు. కానీ ఆర్థికంగా ఏర్పడి చదువుకొని చదువుకోవడము, ఆర్థికంగా ఉండడము, ఇవన్నిటికీ మంచి వాళ్ళకి పండుగ అంటే ఒక మాకంటే ఎక్కువ ఉత్సాహం ఉన్నది. మేము చేసినప్పుడు మాకు ఆర్థిక పరిస్థితులు ఉండే, మేము ఏదో విలేజ్లో ఉన్న కాడికే మనం ఊళ్ళో ఉన్న వరకే ఏదో ఒకటి చేసేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, అన్ని కన్వీనియంట్స్ ఉన్నాయి. ఈరోజు మంచి కన్వీనియంట్ అయిపోయింది, ఇలా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాం. దీని విషయంలో మన అందరం కూడా మన పండుగని, మన హిందూ సాంప్రదాయాన్ని మనం ఖచ్చితంగా పాటించవలసిందే. అందరూ కూడా యువకులు కూడా పాటిస్తూ ఉన్నారు.
దానిలో ఏమాత్రం సందేహం లేదు.
ఈ పండుగ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం అన్న.
చాలా మంచిగా చాలా బాగా ముందుకు పోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
Thank you. G M P T C Ramareddy అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి,
మా గ్రామంలో బోనాల పండుగ రెండు రోజుల కార్యక్రమం చేసుకుంటాము. మరి పోతురాజు బోనంతో స్టార్ట్ అయ్యి పోషమ్మ బోనాలు, మాకాలమ్మ బోనాలు భక్తి శ్రద్ధలు చేసుకుంటాం. మరియు పోతురాజుల విన్యాసాలు మరియు శివసత్తుల శిగాలు ఎదుర్కొంటూ అందరూ మహిళలు, యువకులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ బోనాలను ఘనంగా నిర్వహించుకుంటాం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం. పోలీసులు అందరూ కలిసి అందరం కలిసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరగకుండా చూసుకుంటాం.
ఈ ఎడ్ల బండి సాంప్రదాయం గురించి చెప్పండి అన్న.
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉంటుండే, ఇంకా ఈ పెద్ద మనిషి కంటే ముందు కూడా ఇంకా వాళ్ళకి వాళ్ళు కూడా చూ అప్పటి నుంచే ఉందంట. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆ ఎడ్ల బండి ఎక్కి ఎంజాయ్ చేసేవాళ్ళం. ఏ బండి ముందు పోతుంది, ఏ బండి వెనక పోతుంది ఆతృతతోటి మేము అసలు ఎంజాయ్ ఎంత ఎంజాయ్ అంటే అంత ఎంజాయ్ చేస్తుంటే. ఇప్పుడు వ్యవసాయాలు తగ్గినాయి, ఎడ్లు తగ్గినాయి, బండ్లు తగ్గినాయి కాబట్టి ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం కాబట్టి కంపల్సరీ ఎవరో ఒకరు బండి కట్టి ఆ ఆనవాయితీ నిర్వహించి ఇక్కడ రతి పోసి రతి ఎంబడి బండి రతి పోసిన తర్వాత బండి ఈరమ్మ గుడి వరకు తీసుకెళ్ళి అక్కడ ఐదు చుట్లు దింపి అంతటితో ముగిస్తాం ఈ బోనాల పండుగ.
ఎట్లా అనిపిస్తుంది అంటే మీ గతంలో మీరు చిన్న ఉన్నప్పుడు చేసుకున్న పండుగకు అంటే ఇప్పుడు బండ్లు తగ్గిపోయినాయి, వెహికల్స్ పెరిగిపోయినాయి కదా, దానికి ఏమనిపిస్తుంది?
అదే విధంగా అనిపిస్తుంది నాకు ఇప్పటికి కూడా. ఎందుకంటే అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు ఎట్లా, అప్పుడు బండ్లు ఎక్కువ ఉంటుండే, ఇరవై ముప్పై బండ్లు ఉంటుండే. ఇప్పుడు ఒక్క బండి ఉన్నా కూడా అందరం ఇక్కడ కనబడుతుంది యువకులంతా. ఈ యువకులు చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది ఎంత ఘనంగా నిర్వహిస్తాం అనేది. ఈ ఘనంగా నిర్వహిస్తాం మేము.
ఉప సర్పంచ్ మాధవరెడ్డి గారితో మాట్లాడదాం. అన్న చెప్పండి.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రెండు రోజుల బోనాల పండుగ ఈ శ్రీరామ్ నగర్ గ్రామం, మొయినాబాద్ మండలం. అయితే ఇది ఈ పండుగ అనేది అనేక నాకు తెలిసి చిన్నప్పటి నుంచి జరుగుతుంది. మా నాయన కూడా ఈ ఊరికి పోలీస్ పటేలు. ఆయన కూడా ఈ కార్యక్రమంలో దేవాలయం దగ్గర కానీ గుళ్ళు కానీ ప్రతి పండుగ ప్రతి సంవత్సరము వాళ్ళు పెద్దల ఆధ్వర్యంలో జరిగేది. ఇప్పుడు కూడా ముఖ్యంగా ఈ బోనాల పండుగ అంటేనే మహిళల పండుగ. మహిళలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే పండుగ ఈ బోనాల పండుగ. వాళ్ళు బోనాలు ప్రతి సంవత్సరము పెరుగుతూనే తప్ప ఏం తగ్గట్లేదు. ఈ ఆధునిక ప్రపంచంలో కూడా వెనకటి సాంప్రదాయాలను వాళ్ళు కూడా కొనసాగిస్తున్నారు. దాంతోపాటు వాళ్ళకు సహకరిస్తూ ఈ గ్రామ పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరూ వారికి సహ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఈ యొక్క బండ్ల కార్యక్రమము ఈరోజు సెకండ్ రోజు జరుగుతాయి. ఈ సెకండ్ రోజు బండ్ల కార్యక్రమం కూడా వెనకటి నుంచి వచ్చిన ఆచారం కాబట్టి వెనకటికి ముప్పై బండ్లు నలభై బండ్లు ఉండేటివి. కాలక్రమేణా వ్యవసాయం తగ్గుముఖము పట్టినందున బండ్లు కూడా తగ్గినాయి. ఆ బండ్లు బండ్ల ప్లేస్లో కూడా ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి. ఆ బండ్ల ముందు వెనకటికి ఆచారం పోకుండా యథావిధిగానే ఒక బండి అయినా సరే ఆ రతి పోసే ముందర ఒక బండి పెట్టి మిగతా వెనకాలందరూ ట్రాక్టర్లు లైన్గా ఒక్కొక్క గుడి చుట్టూ తిరుగుకుంటూ తిరుగుకుంటూ లాస్ట్కు ఈదమ్మ గుడి వరకు చేరి అక్కడ బోనాల పండుగ ముగింపు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ పాల్గొ ఊరందరూ చుట్టాలు, కొత్త అల్లుళ్ళు, వివిధ గ్రామాల నుంచి, మండలం నుంచి వివిధ గ్రామాల చుట్టాల పక్కల అందరూ పెద్ద జాతరలాగా ఈ యొక్క పండుగను జరుపుకొని విజయవంతంగా చేస్తారు. కాబట్టి ఈ యొక్క మండలంలో కానీ ఈ యొక్క జిల్లాలో కానీ ఈ యొక్క శ్రీరామ్ నగర్ బోనాల పండుగ బండ్ల పండుగ బండ్ల దీన్ని ఆతృతగా చుట్టాలు కూడా శ్రీరామ్ నగర్లో బాగా అయితే బోనాలు అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపుతారు. మా గ్రామంలో కూడా సిటీలో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ ఈ యొక్క బోనాల పండుగకు ఊళ్ళోకి చేరుకొని రెండు రోజుల పండుగ ముగించుకొని చాలా సంతోషంగా అందరూ వెళ్తారు. కాబట్టి ఈ ఈ బోనాల పండుగ ఇట్లనే ఇంకా వందల సంవత్సరాలనే అట్లే ముందుకు పోతుంది. కాబట్టి ఇది యథావిధిగా కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయాన్ని కూడా ఊరి ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. కాబట్టి ఈ ప్రోగ్రామును ఇంతటితో ముగిస్తుంది.
నా పేరు జంగారెడ్డి, శ్రీరామ్ నగరు. శ్రీరామ్ నగర్ అంటేనే ఒక ప్రతిష్టత. ఎందుకంటే గతం ఒక వంద రెండు వందల సంవత్సరాల క్రితం మనం పుట్టక ముందే పూర్వం మన పెద్దలు మనకు పండుగ అంటేనే వాతావరణం బోనాల పండుగ. ఈ బోనాల పండుగ ఎట్లుంటుందంటే శ్రీరామ్ నగర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఈ బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటారు ఏంది అంటారంటే గతంలో మనకు రెండు వందల వంద రెండు వందల సంవత్సరాల క్రితం పూర్వం మన పెద్దలు మనకు చెప్పింది, చాటి చెప్పింది ఏంటంటే ఈ పటేల్ వ్యవస్థ పట్వారి వ్యవస్థ ఉన్న సమయంలో ఆ సమయంలో వందల బండ్లు కట్టేదంట ఈ శ్రీరామ్ నగర్లో. కట్టిన తర్వాత ఇక్కడ కొట్లాటలు ఆన ఆనవాయితీకి వచ్చి కొట్లాటలు అయ్యి నెత్తులు అల్లిపోయి పోలీస్ స్టేషన్లు ఇవన్నీ సందర్భాలు అయితే కొందరు పెద్ద గ్రామంలో చర్చించి అయ్యా ఈ ఊర్లో పటేల్ వ్యవస్థ పట్వారి వ్యవస్థ ఉన్నది కాబట్టి అందరి గ్రామంలో ఉన్నటువంటి భూస్వామి వ్యవస్థలందరినీ పిలిచి భూమిని అంటే భూమి ఎవరికి ఎక్కువ ఉంది ఎవరికి తక్కువ ఉందని పరిగణలోకి తీసుకొని పన్ను పన్ను కట్టిరంట, శిస్తు కట్టిర్రు. శిస్తు అంటే ఏంది? మన భూమి ఈరోజు పాస్బుక్ వచ్చింది, ఆ రోజు పాస్బుక్ లేదు. శిస్తు కడితే మనకు భూమి అనేది తెలిసింది. శిస్తు వందల ఎకరాలు, ఇరవై ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు శిస్తు కడితే పెద్దలు ఆ రోజు నిర్ణయించినాడు. కొట్లాడలు పంచాయతీలు వద్దయా, బలము అనేది కాదు, అందరం సమానత్వంగా కావాలంటే పన్ను పన్నుల రూపకంగా శ్రీరామ్ నగర్లో ఎవరు ఎక్కువ కడుతురు ఎవరు తక్కువ కడుతురు ఆ రకంగా ఆ రోజు ఆనవాయితీగా ఆ రోజుగా ఆనవాయితీగా ఆ రోజుగా ఆనవాయితీగా బండ్లు పన్నులు ఎవరైతే ఎక్కువ కడుతురో వా పన్నులు ఎవరైతే పన్నులు ఎవరైతే ఎక్కువ కడుతారో వాళ్ళ బండి ముందు పెడుతున్నారంట. అదే దీనికి ప్రత్యేకత ఏంటంటే శ్రీరామనగర్ ఈరోజు శ్రీరామనగర్ వచ్చింది. గతం వంద సంవత్సరాల క్రితం దొంగలు దోసాడంటే శ్రీరామనగర్లో ఒక దొంగలని ఒక ప్రత్యేకత ఉంది. బండ్ల బోనాలు చూడడానికి కూడా రంగారెడ్డి జిల్లాల నలుమూల నుంచి ఎక్కడి నుంచి అవుతారు. ఇప్పుడు కూడా కార్యక్రమం ఇట్లే కొట్లాడలు పంచాలు అవుతుంటే గతంలో ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్న సర్పంచులు, ప్రజెంట్ ఇప్పుడున్న సర్పంచులు కూడా శాంతియుత వాతావరణం నెలకొల్పాలి. శ్రీరామనగర్లో ఒక పండుగ వాతావరణం నెలకొల్పాలంటే అందరినీ యువకులను అందరినీ కూర్చోబెట్టి కలిసికట్టుగా అయ్యా శ్రీరామనగర్లో కొట్లాటలు ఉండవు, ఎట్లాంటి అవాంఛనీయాలు జరగవద్దు, చుట్టాలు వస్తున్నారు, ఈ ఈ ఊరు అంటే అందరికీ ఒక పండుగ వాతావరణం కనిపించాలని పెద్దలు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న సర్పంచ్ మా సర్పంచ్ అయ్యా మన కొట్లాట లేకుండా చిట్టీలు వేసుకొని ఎవరు బండి ముందట వెళ్తే వాళ్ళు చిట్టీలు కట్టుకొని చిట్టీల రూపకంగా ముందు పోయి ప్రశాంత వాతావరణం నెలకొల్పాలని చెప్పేసి సూచించడం జరిగింది. అదేవిధంగా ఆనవాయితీగా నాకు ఈరోజు పండుగ వాతావరణం ఒకటి అనిపిస్తుంది. బండి అనేది ఒకటే ఉంది, ఏక బండి అనేది ఒకటే ఉంది, దీనికి పోటీ లేదు. యువకులం అందరం సంపాదిస్తున్నాం, కానీ జేబు నిండా డబ్బులు ఉన్నాయి. ఇక ఇప్పుడు గంట కన్నా ముందు మనకున్న సంతోషం వీడికి వచ్చినాక లేదు. ఎందుకులే అంటే నా దగ్గర బండి ఉంటే ఎడ్లు కడ ఎడ్లు బండి ఉంటే నేను కడుతుంటే నేను కడుతుంటే ఉత్సాహం వచ్చింది. వచ్చే సంవత్సరం కూడా నేను కూడా ఎడ్లు బండితోటి ఈ ఎడ్లు బండితోటి వాతావరణంలో అడుగు పెడతానని చెప్పి నేను కూడా అనుకుంటా. సొంతంగా ఎడ్లు లేకున్నా సరే మంది దగ్గర ఎడ్లు తెచ్చి బండ్లు తెచ్చి పండుగను పడగొట్టకుండా ముందు వాతావరణం తీసుకుపోవాలని చెప్పేసి యువకులందరూ కంకణ కట్టుకురు. కాబట్టి మరొకసారి శ్రీరామనగర్ గ్రామ గ్రామ అందరూ తెలియజేయండి ఏంటంటే మన వాతావరణం మన పండుగను పడగొట్టకుండా వచ్చే సంవత్సరం ఒక పది బండ్లు కట్టాలని ఆలోచన, అందులో నేను కూడా ఒక బండి ఎడ్లను కొనుక్కోవాలని ఆలోచన ఉంది, ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీరామ్.
మీ పేరు?
భోజిరెడ్డి. నేను యాభై నాలుగు సంవత్సరాలు ఇప్పుడు నాకు దొడ్డు బొడ్డు నలభై ఏళ్ళ సంది చూసుకుంటూ వస్తున్నా. ఒక ముప్పై నలభై బండి కట్టేది. ఎప్పుడు నువ్వా నేనా పోతుండే కానీ సీరియల్ నంబర్ పెడుతురు ఆ కాలాన. పటేల్ది ముందు పన్ను ప్రకారంగా పెడుతురు, పన్ను ప్రకారంగా ఐదో బండి ఆరో బండి నడుస్తుండే మాది. అట్లా చూసుకుంటూ వస్తున్నాము. ఆ ఎలర్స్ అంది అంతే కానీ ఇప్పుడు తగ్గిపోయినాయి. ఏంటివి ఎడ్లు బండ్లు తగ్గినాయి కాబట్టి తక్కువైనాయి. మనసు పబ్లిక్ పెరిగింది, యూత్ పెరిగింది, అయినా కూడా మంచిగానే నడుస్తుంది.
ఊ- ఊర్లో అందరికీ కట్టాల బండ్లు?
అందరూ ప్రతి ఒక్క వ్యవసాయదారులు కట్టు ఉన్నోళ్ళు అందరూ కడుతున్నారు అప్పుడు. ముప్పై నలభై బండి మా ఎరకల ఇవాళ కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నడుస్తుంది. ఇది
అంటే మీరు చూసినప్పటి సంది నడుస్తుంది.
నడుస్తుంది.
మీరు మీ మీ కాలంలో ఎట్లా జరుగుతుండే?
మా కాలంలో వైభవంగా నడుస్తుండే. నువ్వా నేను అందరూ కానీ ఫోన్ అయిపోతురు పెద్ద మనుషులు. సీరియల్ నెంబరే పోవాలి. ఆ ఊరు దాటినాక ఎవడన్నా బద్మాష్ గాడు కొడుతురు పక్క పంటి, కొడితే కూడా వాడిని తుప్పుడు దిగుతురు అందరు కలిసి. అట్లా నడుస్తుండే అప్పుడు. అది ఆ కాలం నుంచి అది అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నడుస్తుంది.
కొట్టడాలు కూడా అవుతుండే.
పెద్ద లొల్లు లవ్వు అప్పుడు అవుతుండే. ఎందుకంటే మేము చూసినంత లవ్వు, నువ్వా నేనా నువ్వా నేనా అయితే ఆపుదురు పెద్ద మనుషులు ఆపుదురు.
మరి ఇప్పుడు ఎట్లుంది?
ఇక అప్పటికిప్పటికి సిస్టమేటిక్ వచ్చింది ఇప్పుడు.
కానీ అలా బండి ఒకటే అయింది కదా ఈడ.
ఇక ఒక్కటైనా కూడా దాన్ని ముందు అందరం డ్యాన్స్ చేసుకుంటే వాళ్ళు తప్పది. ఏం చేస్తాను చెప్పు. జనం ఎక్కువైపోయింది, యూత్ పెరిగింది, మంచిగానే సహకరిస్తారు పిల్లలంతా, పర్వాలేదు. మన ఊరు ముందరికే పోతుంది పేరు మీద, కానీ ఎంటకేం లేదు, ఏ పనిలే, అంతా బాగానే ఉంది. కలిసిమెలిసి అంతా యూత్.
జై శ్రీరామ్.
ఏం పేరు?
నారాయణ.
ఎప్పటి నుంచి పండుగను చూస్తున్నారు మీరు?
నేను చిన్నగా ఉన్నప్పటి సంది కూడా నడుస్తున్నాయి.
అంటే ఎడ్ ఎడ్లు బండ్లు కట్టడానికి కారణం ఏంది?
ఎడ్ల బండ్లే అప్పుడు, ట్రాక్టర్ లేవు అప్పుడు.
ఎడ్ ఎడ్ల బండ్లు కట్టడానికి కారణం ఏంది అంటున్నాను.
ఇక ఎప్పుడు పెద్ద మనుషులు ఎప్పుడు అట్లా ఎట్లా ఒప్పుకున్నారో మనకు తెలియదు.
నువ్వు కట్టున్నావా బండి? నువ్వు కడుతుంటివా బండి?
కట్టుకుంటే అంటే ఇక మేము చేతనైనాక కట్టినాం. మా చేత కాకముందు చిన్నగా ఉన్నప్పటి సంది కూడా కడుతున్నారు.
ఎట్లా అనిపిస్తుండే?
ఎట్లా అనిపిస్తుండే, ఖుషి అనిపిస్తుంటే మంచిగా ఆడుకుంటా పోదురు, డప్పులు కొట్టుకుంటా.
అంటే అంటే ఎట్లా ఎట్లా స్టార్ట్ అవుతుండే? అంటే ఊరేగింపు ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇప్పటి లెక్క అంటే ఎట్లా?
ఇప్పట్లేకనే.
ఇప్పటి లెక్క అంటే ఎట్లా ఇటు స్టార్ట్ అయ్యి?
ఇగో ఇప్పుడు పెద్దోళ్ళని బట్టి బండ్లు కడతారు, పటవారిది, పోలీసు పటేల్ది, మళ్ళా పెద్ద పెద్ద బావులు, ఎకరాల భూమి ఉన్నోళ్ళవి. మళ్ళీ ఒక్క బండి పక్కకు తొలగొద్దు. లైన్ ఇప్పుడు ఈడ ఎట్లా లైన్ ఉంటే తిరిగి వచ్చిన దాకా ఆ లైన్ మీద పోతుండే.
అప్పట్లో గొడవలు అటువంటి ఏమైనా అవుతున్నానా?
ఏ గట్లే ఎవడన్నా దూరం పోయినాక జొల కొడితే గొడవలు అవుతుంటే కొట్టుకుందరు. మంచిగా పోతే మంచిగా ఐదురు గద్ది.
సరే సరేనా.